విజయవాడ భారతీనగర్ మెయిన్ రోడ్లో B&B యూత్ ఆధ్వర్యంలో శ్రీ గణపతి మహోత్సవాలు ఏడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సరికొండ శంకర్రాజు మీడియాతో మాట్లాడుతూ B&B యూత్ ఆధ్వర్యంలో శ్రీ గణపతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇరవై తేదీ శుక్రవారం అన్నదాన కార్యక్రమంలో నాలుగు వేల నుండి ఐదు వేల వరకు భక్తులు పాల్గొన్నారని తెలియజేశారు. మరియు ఇరవై ఒకటో తేదీ అనగా శ్రీ గణపతి మహోత్సవాల్లో చివరి రోజు భాగంగా లడ్డూ వేలంపాట అనంతరం ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా భరతనాట్యం, కూచిపూడి నృత్యం, కోలాటాలతో సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. కార్యక్రమంలో B&B యూత్ కమిటీ సభ్యులు శివనాగప్రసాద్, వెంకటేశ్వరరావు, రూపేష్ తదితరులు మాట్లాడుతూ B&B యూత్ శ్రీ గణపతి మహోత్సవాలు విజయవంతంగా నిర్వహించడంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. భారతీనగర్ మెయిన్ రోడ్లోని B&B యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ గణేష్ ఉత్సవాల్లో ఇది ఏడవ వార్షికోత్సవం. ఇది ఏడవ వార్షికోత్సవంలోని మేము ప్రతిసారి కూడాను పద్నాలుగు రోజులుగా స్వామివారికి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పద్నాలుగవ రోజున స్వామివారికి అన్న సంతర్పణ కార్యక్రమం చేసి పదిహేనవ తారీఖున లడ్డూ వేలంపాటతో పాటుగా అలాగే ఊరేగింపు కార్యక్రమం అనేది ఉంటుంది. సో యావన్ పదిహేను కూడా ఈ కార్యక్రమానికి విశేషంగా విచ్చేస్తారు. అలాగే అన్నప్రసాద వితరణ కూడా సుమారు ప్రతి సంవత్సరం కూడా నాలుగు నుంచి ఐదు వేల మంది వరకు కూడా భక్తులు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామి వారి యొక్క ఆశీస్సులు అందుకొని వెళ్తారనేది మా నమ్మకం. అలాగే జరుగుతూ ఉంది ప్రతిసారి కార్యక్రమాన్ని. ప్రతిరోజు కూడాను సోమవారం అయితేనేమో శివార్చనలు, తర్వాత లింగాష్టకములు, ఇటువంటి వాటన్నిటిని కూడా ఉచ్చరించడము, అదేవిధంగా భరతనాట్య కార్యక్రమములు, కూచిపూడి నృత్య కార్యక్రమములు, అలా వివిధమైనటువంటి సాంప్రదాయమైనటువంటి కార్యక్రమములన్నిటిని కూడా నిర్వహించి ఈ యొక్క సాంప్రదాయ యొక్క కార్యక్రమాలు, అలాగే స్వామివారి యొక్క ఉన్న విశిష్టతని కూడా తెలియజే తెలియచేస్తూ ఇది ఏడో సంవత్సరం అందరి సహకారంతో దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. అలాగే పొద్దున జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి యాగం జరిగింది ఈరోజు. గణపతి గణపతి హోమము, దాంతో పాటుగానే వచ్చి నవగ్రహ హోమములు, అలాగే ఆ విధమైనటువంటి హోమాలన్నీ కూడా పొద్దున పొద్దున జరిగినటువంటి కార్యక్రమం అది. ఇప్పుడు అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. సాయంత్రం స్వామివారిని కదిలిస్తాము. రేపు సాయంత్రం కార్యక్రమాలు వచ్చి వివిధమైనటువంటి ఈ డప్పులు కానివ్వండి, కోలాటాలు కానివ్వండి, నృత్యాలు కానివ్వండి, సన్నాయి మేళం కానివ్వండి, వీటన్నిటి యొక్క కార్యక్రమాలతోటి కూడా కార్యక్రమం స్టార్ట్ చేసుకుని సాయంత్రం అయ్యేసరికి లడ్డూ పాటను నిర్వహించి ఆ తర్వాత స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్లి కృష్ణలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. సో ఇది ఏడో సంవత్సరం అందరి సహకారంతో దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. అలాగే ప్రజలందరూ కూడా ముందు ముందు కూడా మాకు సహకరిస్తారని చెప్పి ఆ శక్తిని ప్రసాదించాలని భగవంతుని కూడా కోరుకుంటున్నాము. కానివ్వండి, అలాగే అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, కమిషనర్ గారికి కానివ్వండి, అలాగే ప్రభుత్వ ఉన్నతాధికారులందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. Thank you.
हे गजानन हे गजानन हे गजानन हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनाचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.